ఈరోజు మా lunch special chicken dum biryani. Chicken dum biryani నేను చాలా సింపుల్గా తక్కువ మసాలాలు యూజ్ చేసి అయితే చేస్తాను. నేను చేసే ప్రాసెస్లో అయితే చికెన్ బిర్యానీని ఎవరైనా చాలా సింపుల్గా చేసేయచ్చు. జస్ట్ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ వీడియో అయితే ఉంది, బట్ అది ఎప్పుడో స్టార్టింగ్లో తీసిన వీడియో, ఎక్కడో కొంచెం క్లారిటీ మిస్ అయినట్టు నాకు అనిపించింది. సో ఈరోజు అయితే బాగా క్లారిటీగా ఫుల్ వీడియో అయితే తీశాను. ఈరోజు 2 o'clock అయితే అప్లోడ్ చేస్తాను. వీడియోలో అయితే చిన్న బిట్టు కూడా మిస్ అవ్వకుండా ఫుల్ క్లారిటీగా అయితే తీశాను, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. స్టార్టింగ్లో 1-2 సార్లు ఫెయిల్ అయితే అవ్వచ్చు, కానీ ఆ తర్వాత తర్వాత చేసే కొంది చాలా చక్కగా వస్తుంది. నేను చెప్పిన విధంగా చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. సేమ్ రెస్టారెంట్లో ఏ టేస్ట్ అయితే ఉంటుందో అలానే ఉంటుంది. Not only chicken, mutton అయినా రొయ్యలైనా సేమ్ ఇదే ప్రాసెస్లో దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలని ఈ ఒక్క వీడియోతో మీరు 2-3 రకాల బిర్యానీలు అయితే నేర్చుకోవచ్చు.